ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం ప్రజాపాలన గ్రామసభలో పాల్గొన్న ఆర్డీఓ రవీందర్ రెడ్డి సదాశివపేట మండలం ఆరూర్ గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన గ్రామసభలో మంగళవారం ఆర్డీఓ రవీందర్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆర్డీఓ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇండ్లు రైతు భరోసా కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతాయని అన్నారు ప్రభుత్వం చేపట్టిన సర్వేల ఆధారంగా జాబితాలో నమోదు అయిన వారికి సంక్షేమ పథకాలు వంద శాతం అందుతాయని ఇందులో గ్రామ ప్రజలు ఎలాంటి సందేహాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నారు గ్రామ సభల ద్వారా అర్హులైన వారిని ఎంపిక చేయడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సరస్వతి గ్రామ తాజా మాజీ సర్పంచ్ మధు అధికారులు నాయకులు పాల్గొన్నారు మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్ కి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి

ಸರಿ ಈಸ್ಪಡೆ ತುಂಬಾ ಸರ್ ಟೈಮ್ಸ್ ಎರಡು ಇಷ್ಟ ರಾಜು ನಾನು ಮನೆಗೆ ಹೋಗಲಿಕ್ಕೆ ಹೋಗ್ತೀನಿ ಅಂತ ಹೇಳಕೇ ನಮೋ ಜೇಸ್ ಕೊಟ ನಾನು ಟೆನ್ಷನ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಅಂತ ಹೇಳಿದ್ನಲ್ಲ ಆ ಸರ್ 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 ಅಲ್ಲಿ ಏನಿದೆ ಕಮ್ಯುನಿಟಿ अलग मल्ले आज का ग्रेजुएशन आडी कावंटरी थैंक यू ఈరోజు ఆరూరు గ్రామ పంచాయతీలో గ్రామసభ నిర్వహించడం జరిగింది ఈ గ్రామ సభలో నాలుగు పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల యొక్క లీస్ట్ను చదివి వినిపించి అభ్యంతరాలు స్వీకరించి గ్రామసభ యొక్క ఆమోదం తీసుకోవడం జరిగింది అందులో రైతు భరోసాకు సంబంధించి ఏదైతే వ్యవసాయానికి యోగ్యం కానటువంటి జాబితాని ఈ మధ్య తయారు చేయడం జరిగింది ఆ జాబితాకు సంబంధించి వినిపించారు తర్వాత రేషన్ కార్డ్స్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించిన బెనిఫిషరీస్ తర్వాత ఇందిరమ్మ ఇందు వీటికి సంబంధించి లబ్ధిదారులను సంబంధించిన లిస్టులన్నీ వినిపించారు అందులో కొంతమంది లిస్టులో మా పేర్లు లేవు అని కొంతమంది చెప్తున్నారు వాళ్ళకి అందరికీ కూడా కౌంటర్స్ వారిగా అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది ఈ నాలుగు స్కీంలకు సంబంధించి ఎవరికైనా ఆబ్జెక్షన్స్ ఉంటే ఫైల్ చేస్తున్నారు ఎవరికైనా ఆ బెనిఫిషరీ లిస్ట్లో వాళ్ళ పేరు లేదని భావించినట్టయితే కూడా అప్లికేషన్ తీసుకొని వాళ్ళ వాటి మీద సమగ్రమైన విచారణ చేసి తదుపరి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ఈరోజు ఈ ఆరూరులో జరిగినటువంటి గ్రామసభలో చాలామంది పాల్గొన్నారు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ గ్రామ సభ నిర్వహించినటువంటి అసలుఆర్ స్పెషల్ ఆఫీసర్ గారు ఎంపీఓ గారు సెక్రటరీ ఎస్ఐ గారు అందరూ కూడా ప్రజలు ప్రజాప్రతినిధులు ఈ విలేజ్లో పెద్దలు స్త్రీలు చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు చాలా క్రియాశీలకంగా భాగస్వామ్యమైనారు అనేకమైన అంశాలపైన కులంకుశంగా చర్చించడం జరిగింది చాలా బలవంతమైన చర్చ జరిగింది ఈ నాలుగు స్కీంలకు సంబంధించిన లిస్టులను ఈ గ్రామ సభ ద్వారా ఆమోదిస్తాను అందరికీ ధన్యవాదాలు ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి ప్రభుత్వం తీసుకున్నటువంటి గొప్ప పథకాలకు ప్రజల ఆమోదం ఈ విధంగా లభించడం చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈ గ్రామ సభలో విడి దిగుజన్ చేసినట్టు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు